ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలపై నందమూరి ఫ్యామిలీ రియాక్ట్ అయ్యింది. ఏమని రియాక్ట్ అయ్యింది, ఎవరెవరు రియాక్ట్ అయ్యారు అనే విషయాలు అయితే తెలుసుకుందాం. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, ఎమ్మెల్యే ప్రశాంతి గారి మీద చేసిన వ్యాఖ్యలపై ఇప్పుడు నందమూరి ఫ్యామిలీ రియాక్ట్ అయ్యింది. ఎవరెవరు రియాక్ట్ అయ్యారు, ఏమని రియాక్ట్ అయ్యారు?
యాక్చువల్గా కొవ్వూరు ఎమ్మెల్యే గారైన ప్రశాంత్ రెడ్డి గారి మీద మొన్నను అనుకుంటా, నిన్న మొన్నను నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. పిహెచ్డి, ఆమె ఎక్కడెక్కడ పిహెచ్డి చేసిందో తెలుసు, ఎక్కడెక్కడ ఏం చేసిందో తెలుసు, ఎవరిని ఎలా పటాయించిందో తెలుసు అన్న అర్థం వచ్చేలాగా మాట్లాడారు. అంటే అక్కడ యూనివర్సిటీ ఎక్కడ యూనివర్సిటీ అన్నట్టుగా. అంటే జనరల్గా ఆ పదాలు వాడలేదు అని అంటారేమో కానీ అవి దానికి కార్యకర్తల చప్పట్ల కోసము, కేరింతల కోసము నోటికి ఏది వస్తుంది మాట్లాడేయడం అనేది గత 5 ఏళ్లలో చూసాం. గత 5 ఏళ్ళు అంటే 19 నుంచి 24 మధ్యలో. అయితే ఇక్కడ వాళ్ళ సొంత పార్టీ వాళ్ళు, అంటే వైసీపీకి చెందిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడ స్పందించట్లేదు. అఫ్కోర్స్ వాళ్ళు స్పందించరు కూడా. ఎందుకు స్పందించరంటే వైఎస్ విజయమ్మ గారి మీద, షర్మిలమ్మ గారి మీద ఒక మహానుభావుడు అనాలో ఒక వెధవ అనాలో ఎవరన్నా తెలియదు, ఆయన ఎవరో వర్రా ఏదో పేరు, అటువంటి వ్యక్తి దారుణమైన వ్యాఖ్యలు చేస్తేనే, రాజశేఖర రెడ్డి గారి బిడ్డే కాదు అని చేస్తేనే ఒక్కరు స్పందించలేరు కదా. సో ఇప్పుడు ఎందుకు స్పందిస్తారు? స్పందించరు. అది వాళ్ళ విజ్ఞతగా వదిలేయాలి. ఎందుకంటే ఆడవాళ్ళకి రాజకీయాల పరంగా ఆడవాళ్ళని అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేయడం, ఆడవాళ్ళ మీద అసభ్యకరమైన వ్యాఖ్యలు చేస్తూ రాజకీయం చేయడం అనేది ఇంకా అది వాళ్ళకి కొత్తగా ఎక్కడైనా సబ్జెక్ట్ నేర్చుకున్నారో వాళ్ళకు స్పెషల్ యూనివర్సిటీ ఉందేమోనో తెలియదు. ఇదే విషయంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు కొంతమంది వ్యాఖ్యలు చేసి ఏంటి అని అంటే, అవును అభిమాని అనేవాడు మరీ పరాకాష్ఠకి వెళ్ళిపోతే మా మీద చేసిన వ్యాఖ్యలు తట్టుకోలేక వాడు మీకు ఎలా అన్నాడు అని ఉంటాడు అని చెప్పి సమర్థించారు. మరి ఇప్పుడు ఏం సమర్థిస్తారు, ఏమని చెప్తారు చెప్పండి? అఫ్కోర్స్ దాని మీద ఆఖరికి నారా భువనేశ్వరి గారు కూడా అతీతులేం కాదు, ఆవిడ కూడా సభాసాక్షిగా ఆవిడ మీద కూడా విమర్శించారు. పవన్ కళ్యాణ్ గారు గత 5 ఏళ్లలో 2019 నుంచి 24 మధ్యలో కొంతమంది అప్పటి మంత్రుల మీద చెప్పు చూపించారు, నా మీద ఎవరైనా దారుణమైన వ్యాఖ్యలు చేస్తే చెప్పు తీసుకొడతాను. దానికి పేర్ని నాని గారు 2 చెప్పులు చూపించారు. ఏంటి అసలు ఒక నాయకుడైనా ఆయన సినిమాలో పెద్ద హీరో అయితే అవ్వచ్చు అని చెప్పి ఆయన ఏ సందర్భంలో చెప్పు చూపించాడు? మీరు అతని భార్యని, పిల్లల్ని, తల్లిని వాళ్ళ మీద వ్యాఖ్యలు చేస్తే కదా చెప్పు చూపించాడు. అది చెప్పరే. అది చెప్పకుండా నేను 2 చెప్పులు చూపిస్తానంటే ఎంతవరకు కరెక్ట్? సో అలాగే ఇప్పుడు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు ప్రశాంత్ రెడ్డి గారి మీద చేసిన వ్యాఖ్యలకి ఒక్కసారిగా ఒక ముఖ్యమంత్రి భార్య అలాగే ఒక ఎంపీ గారు రెస్పాండ్ అయ్యారు. వాళ్ళిద్దరూ కూడా నందమూరి ఆడబిడ్డలు, ఒకరు పురంధరేశ్వరి గారు, ఒకరు భువనేశ్వరి గారు. అంటే ఒక సాటి మహిళ మీద విమర్శలు చేసినప్పుడు ఖచ్చితంగా మరొక మహిళా నేతలు స్పందించాలి, ఖండించాలి. ఇప్పుడు పురంధేశ్వరి గారు అదే చెప్పారు. ఎందుకంటే ఆవిడ ఇప్పుడు రాజమండ్రి ఎంపీ కాబట్టి. ఇప్పుడు ఒక ఆడబిడ్డ మీద ఇంత దారుణమైన వ్యాఖ్యలు చేశారు, రకరకాల అర్థాలు వచ్చేలాగా యూనివర్సిటీ పిహెచ్డి అనుకునే వ్యాఖ్యలు చేశారు. ఇవే వ్యాఖ్యలు మీ ఇంటి ఆడవాళ్ళకు చూపించి ఇవి సరైనవి, సబబైనవి అని అనిపిస్తే నా వ్యాఖ్యలు నేను వెనక్కి తీసుకుంటా అని చెప్పారు. చాలదా మాట? భువనేశ్వరి గారు ఏమన్నారు? ఏవి వీళ్ళకి ఇవి తప్ప వేరే మాట్లాడమే చేత కాదా? ఆడవాళ్ళ జోలికి ఎందుకు వెళ్తారు? మీకు రాజకీయం చేయాలనుకుంటే మీ కార్యకర్తలో మీ వెనక నడిచే ఆ 10 మందో 20 మందినో కాపాడుకోవడానికి ఇంకేదో సినిమా డైలాగులు కొట్టండి. అలాగే ఈ మధ్యన రప్ప రప్ప గిప్ప గిప్ప అనేవి వచ్చాయిగా, ఆ డైలాగులు కొట్టుకోండి. ఆడవాళ్ళకి వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క పాస్ట్ టెన్స్లో ఏం చేశారు అన్నట్టుగా మాట్లాడడం ఏంటి అసలు? అంటే ఎప్పుడైతే వీడి దగ్గర సబ్జెక్ట్ ఉండదో, సదరు వ్యక్తి దగ్గర మాట్లాడడానికి సరైన ఆధారాలు ఉండవో, అప్పుడు టాపిక్ పక్కదో పడుతుంది.
ఓకే.
నువ్వు గతంలో అది చేసావు, నువ్వు అక్కడ దొంగతనం చేసావు, ఇక్కడ దోపిడీ చేసావు, పలానోడికి వెన్నుపోటు పొడిచావు, నువ్వు ఆడికి ఆడ ఆస్తంత తీసి రాయించుకున్నావు, ఇవన్నీ మాట్లాడతారు. అంటే రాజకీయంగా ఎదుర్కొనే సత్తా లేనప్పుడు ప్రజాదరణ పొందడం కోసం ప్రజల యొక్క ఏలలు వేయించుకోవడం, ప్రజలందరూ కాదు, ఆ హాల్లో ఉండే ఒక 40-50 మంది కార్యకర్తలు ఏలలు వేయించుకోవడం కోసం ఏదో చేయడం తాపత్రయం. అంటే ఇక్కడ ఇంకోటి కూడా ఉంది. నేనేమనుకుంటారంటే ఎలాగో ఓడిపోయారు. ఇప్పుడు ఆయన కూడా ఒక 5 సార్లు 6 సార్లు గెలిచిన ఎమ్మెల్యే ఎవరు, మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ గారు.
ఓకే.
సో అంత ఎక్స్పీరియన్స్ ఉండి అలా మాట్లాడడం ఏంటి? ఒకసారి ఏమనిపిస్తుంది చెప్పండి? అదే మరి, అంటే వీళ్ళకి రాజకీయంగా ఇంకేం మాట్లాడాలి, ఇంకే స్థాయికి వెళ్ళాలి, ఎలాగ ప్రజల మెప్పు పొందాలి, లేదా అరే ఇప్పుడు ఓడిపోయాం, మళ్ళీ 2029 వరకు ఎలక్షన్స్ లేవు, ఈలోపు ప్రజల్లో ఉంటూ ఉండాలి, ప్రజల్లో నానుతూ ఉండాలి అంటే ఏదో ఒకటి మాట్లాడాలి కదా. మాట్లాడితే వార్తల్లో నిలబడతాం
అవును.
కాబట్టి దానికి ఇదే సమయం. నువ్వు ఇంకా సేవ చెయ్యు. అరే నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ గారు ఫలానా సేవ చేశారు, లేదంటే చేశారు, ఇక్కడ రాజమండ్రి ప్రజల తరపున పోరాడుతున్నారు, లేదా కొవ్వూరు ప్రజల తరపున పోరాడారు, ఏదో ఆ జిల్లా తరపున ఏదో చేశారు అని అంటే అది ఓకే. నీకు ఒక్కసారి అదేంటది వైరల్ అయిపోవాలి యూట్యూబ్లో వీడియోలు అని అనుకుంటే ఎట్లాగే చేస్తారు. మంచి అనిపించుకోవడానికి కొన్ని సంవత్సరాలు పడుతుందేమో, చెడు అనిపించడానికి ఒక క్షణం చాలు, అంతే కదా. ఇప్పుడు ప్రశాంత్ రెడ్డి గారి మీద వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏముంది? పైపెచ్చు ఈ నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ గారి ఇంటి మీద కొంతమంది దాడి చేశారంట. దాడి చేస్తే ప్రశాంత్ రెడ్డి గారి తాలూకా వాళ్ళే వచ్చి దాడి చేశారంటే ఆవిడ సింపుల్ ఒకటే చెప్పింది, మీరు నా మీద చేసిన వ్యాఖ్యలకి నేను మిమ్మల్ని తిరిగి వ్యాఖ్యలు చేయను, అది నా సంస్కారం. పైగా మీరు మీ ఇంటికి మీద దాడులు చేయించే సంస్కృతి మాది కాదు. ఇంటిపైన దాడులు చేయించడం, చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడులు చేయించడం, పార్టీ ఆఫీసుల మీద దాడులు చేయించడం సంస్కృతి మీది. చాలదా మాట? అవతల వాడు గిల్టీతో పడిపోవాలి. ఆ మిర్చి సినిమాలు అంటాడు కదా సార్, వాడు అటాక్ చేస్తుంటే వాడు మళ్ళీ మనం ఎప్పుడు చేస్తామని ఎదురు చూస్తూ ఉంటాడు కదా, మనం చేయకుండా సైలెంట్గా ఉంటే వాడు పిచ్చెక్కిపోతాడు సార్, ఏంటి నేను అటాక్ చేసినా చేయలేదని, అలా ప్లాన్ చేద్దాం సార్ అని అంటాడు మిర్చి సినిమాలో ప్రభాస్ విలన్తో.
అవును.
అలాగా మేము అటాక్ చేయలేదు, మా వాళ్ళు కాదు, పోనీ అటాక్ చేసిన పట్టుకొని మీరు అరెస్ట్ చేయించండి. ఎందుకంటే ఇదే tdp కి సంబంధించిన చేబ్రోలు, అతనికి చేబ్రోలు ఆయన పేరు కిరణ్ ఏదో సంథింగ్, ఆయనకి భారతి గారి మీద చేసిన వ్యాఖ్యలకి ఇమీడియట్గా సస్పెండ్ చేశారు, అరెస్ట్ చేశారుగా. దానికి వీలేమంటారు, ఆ మీ వాడితో కావాలని అనిపించి క్రియేట్ చేశారు, ఊరికే సస్పెండ్ నాటకం ఆడారు. ఇప్పుడు మీరు కూడా నాటకం ఆడండి. నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ని సస్పెండ్ చేశాము, ప్రశాంత్ రెడ్డి గారి మీద ఈ విధమైన వ్యాఖ్యలు చేసినందుకు సస్పెండ్ చేశామని ఒక స్టేట్మెంట్ ఇవ్వచ్చు కదా. పోనీ సస్పెండ్ చెయ్యొద్దు, మీరు లోపల ఆ లోపల ఆనందమే, ఆ మంచి వ్యాఖ్య మంచి ఘాటుగా స్పందించాడు అన్నట్టు. ప్రజల మెప్పు కోసము చుట్టూ చూసేవాళ్ళు ఇప్పుడు న్యూట్రల్గా ఉండేవాళ్ళు అంటారు, పార్టీలతో సంబంధం లేకుండా కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, కొంతమంది నిరుద్యోగ యువత, కొంతమంది అనలిస్టులు ఉంటారు.
అవును.
అలాంటి వాళ్ళకి అబ్బా పోన్లేరబ్బా, పోనీ మీడియా మెప్పు కోసమో ప్రజల మెప్పు కోసమో బయటికి సస్పెండ్ అన్నాడు, అది సంతోషం. ఇప్పుడు అలాగని మీరు చేయండి, అది కూడా అనలేదుగా. కూటమి ప్రభుత్వం వాళ్ళు నాటకాలు ఆడి సస్పెండ్ చేశారు అన్నారు, పోనీ అదే నాటకాలు ఆడి మీరు సస్పెండ్ చేయండి, నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా. ఇప్పుడు ఒకప్పుడు ఇదే మాటలంటే ఒక్కొక్కరు వేదాంత ధోరణిలో ఆడవాడు ఈడావుడు సన్నాసి అని వీళ్ళందరూ ఏమయ్యారు ఇప్పుడు, ఎక్కడున్నారు? సో వాళ్ళందరికీ కాలం చెల్లింది. ఇంకా మరి మనం ఏదో ఇంకా రాజకీయ భవిష్యత్తు లేదు అనుకునేవాడు ఇలాంటి వ్యాఖ్యలు చేసి వార్తలు నిలుపుతాడు అంతే. సో వాళ్ళకి సరైన సమాధానం చెప్పారు, ఇంకా చెప్తారు. అప్పటికీ బుద్ధి తెచ్చుకోకపోతే మనం ఏం చేయలేం. అది.
Thank you sir.
Thank you.